శ్రీనివాస్ నమస్తే, బాగున్నారా?
నమస్కారం.
చా చాలా రోజుల తర్వాత కలిసినాం మనము.
ఫైన్ ఫైన్.
ఏంటి ఇప్పుడు వికలాంగుల గురించి ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారు, ప్రభుత్వం ఎలా స్పందిస్తున్నారు?
మంచి క్వశ్చన్ వేశారు. మా నిజాం కాలేజ్ వెంకటేష్ అన్న నలభై సంవత్సరాల మిత్రుడు, మరి రైల్వేలో ఉద్యోగం చేసి రిటైర్డ్ అయిపోయి వికలాంగుల అంశంలో తన వంతు కొంత పాత్ర పోషించాలని javab టీవీకి దగ్గరికి రావటం జరిగింది. నన్ను అడిగిన క్వశ్చన్ ఏంది, ఏమేం చేస్తున్నారు, ఏ ఇప్పుడు ఏం జరుగుతుందని. చేస్తున్నాం మేము నిరంతరము ఇరవై నాలుగు గంటలు వికలాంగుల విషయంలో సాధ్యమైనంత ప్రతిరోజు ప్రతి వారం ఏదో అంశాన్ని తీసుకొని ప్రభుత్వం దృష్టికి ప్రజల దృష్టికి తీసుకొస్తున్నాం.
అదే ఇప్పుడు మరి ప్రభుత్వము వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో బస్ పాసులు అన్నారు, పెన్షన్లు పెంచుతామన్నారు, అది పెంచలేదు. ఆ తర్వాత చట్టం చట్టం అమలు అన్నారు, చట్టము అమలు కాలేదు.
చట్టం అమలు అన్నారు, ఉద్యోగాల భర్తీ అన్నారు.
ఉద్యోగాల భర్తీ అన్నారు, అది కూడా కాలేదన్నమాట. మరి వీటన్నిటి కూడాను ప్రభుత్వం దృష్టి తీసుకుపోవడానికి, వాళ్ళతో అవన్నీ కూడా ఆ పనులను చేయించడానికి మీరు ఏమైనా ఉద్యమం చేస్తున్నారా, లేదా వారి దృష్టి తేవడానికి తేవడానికి మీరు ఏం ప్రయత్నం చేస్తున్నారు?
ప్రయత్నం అంటే ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక ఐదారు నెలలు సరే, ఒక ఐదారు నెలలు ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరం సరే మనం కొంత ఆగినాం, సంవత్సరం కూడా ఆగినాం.
ఓకే.
కానీ ఒక ఆరు నెలల నుంచి అయితే వికలాంగుల సంఘాలు జిల్లాలల్లా మండలాలల్లా రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్నారు. మేనిఫెస్టోలో ముఖ్యంగా ఇచ్చిన మీరు చెప్పినట్టే ఏమన్నారు మేనిఫెస్టోలో, ఏఐసిసి మేనిఫెస్టోలో స్థానిక ఎన్నికల్లో మీకు మేము ఛత్తీస్గఢ్ అమలు చేశాం, వికలాంగులకు పంచాయతీలో మీకు నామినేటెడ్ ఇస్తామన్నారు. ఛత్తీస్గఢ్లో ఏమని చేశారు, ప్రతి పంచాయతీకి ఒక పురుషుడు ఒక స్త్రీ అన్నారు. అంటే మేమేమనుకున్నామంటే రాష్ట్రంలో ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు రాజకీయ నాయకత్వం వస్తుంది అని సంతోషపడ్డాం. ఆరు నెలల సంది ఎంత జరిగినా ఊసు లేదు పాసు లేదు. అదేవిధంగా చట్టం అన్నాం, ఇంతవరకు సంవత్సరంన్నర అయింది, ఆ సలహా సంఘం వేయలేదు. తర్వాత బస్ పాస్ అన్నాం, బస్ పాస్ గురించి పట్టింపు లేదు, రిక్రూట్మెంట్ పట్టింపు లేదు. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే అసలు ప్రభుత్వం ఉందా లేదా, పనిచేస్తుందా లేదా, కొన్ని పనిచేస్తున్న వికలాంగుల గురించి అసలు ఆలోచిస్తుందా లేదా అనే డౌట్ ఉంది.
అయితే ఇతర రాష్ట్రాల్లో ఆల్రెడీ అమలు చేశారని నాకు తెలిసింది. తమిళనాడులో ఆల్రెడీ చేశారు. మీ మీరు మిమ్మల్ని కూడాను వాళ్ళు గౌరవించడానికి కూడా పిలిచారు.
ఆహ్వానించారు. అవును,
చాలా సంతోషం మాకు కూడాను మేము పిలిచి.
తమిళనాడులో తమిళనాడులో ముఖ్యమంత్రి గారు ఎంకే స్టాలిన్ గారు వికలాంగులను అసెంబ్లీకి పిలిపించి కూర్చోబెట్టిండు పోడియంలో.
అసెంబ్లీలో బిల్లు పెట్టి అక్కడ పైన నాయకులు ఉన్నారు, వికలాంగుల నాయకులను గౌరవిస్తూ బిల్లు పాస్ చేసిండు. ఆ తర్వాత ఒక యాభై మందిని పిలిపించి వాళ్ళకు భోజనాలు వాళ్ళతో కలిసి భోజనం చేసి వాళ్ళకు త్వరలో బహిరంగ సభ పెడుతున్నాడు. ఆ తర్వాత ఐదు వేల మంది వికలాంగులను పెద్ద ఎత్తున బహిరంగ సభ పెట్టి మీకు దగ్గర దగ్గర ఉన్న జాతీయ నాయకులను ఇన్వైట్ చేయమంటే తెలంగాణ నుంచి నాకు ఆహ్వానం వచ్చింది. ముఖ్యమంత్రి గారి పక్కన దాదాపు మూడు మూడున్నర గంటలు స్పెండ్ చేసినాం. అంటే తమిళనాడులో పంచాయతీలో, మున్సిపాలిటీల్లో, మండల పరిషత్తులో, అంటే అక్కడ డిస్ట్రిక్ట్ పరిషత్తు, బ్లాక్ పరిషత్ అంటారు, అన్నిట్లో ఒక్కొక్క వికలాంగునికి దాదాపు పద్నాలుగు పదిహేను వేల మందికి అవకాశాలు గజెట్ చేసిర్రు, చట్టం చేసిర్రు, రూల్స్ చేసిర్రు, జూలై ఫస్ట్ నుంచి అమలు చేస్తుర్రు.
మా ఇది అక్కడ జరిగినటువంటి ఏదైతే జరిగిందో ఇవన్నీ కూడాను ఇంప్లిమెంట్స్ ఇవన్నీ తెలంగాణలో జరగాలంటే మనం ఏం చేయాల్సి వస్తుంది?
ఏం చేయాలేంది, తెలంగాణలో తమిళనాడులో బిల్లు పెట్టినప్పుడు కలిసినాం, తమిళనాడు బిల్లు అయినాక కలిసినాం, తమిళనాడు బిల్లు బొట్టబోతులు ప్రకటించినప్పుడు కలిసినాం, తర్వాత తమిళనాడు బహిరంగ సభ పోతప్పుడు వాళ్ళు నన్ను పిలిచిరన్న సంగతి చెప్పి కలిసినాం. అన్ని ఎన్ని రకాలుగా ప్రతి విషయాన్ని మేము వాళ్లకు తెలియజేయటం జరిగింది. దురదృష్టం ఏంటంటే ప్రభుత్వం పట్టించుకోవటం లేదు.
ఈ విషయంలో మీరు సోనియా సెంట్రల్ లెవెల్లో సోనియా గాంధీని కానీ లేదా ఆయన రాహుల్ గాంధీని కానీ ఏమన్నా కలిసే అవకాశాలు ఉన్నాయా?
రాహుల్ గాంధీ ఒక యాభై మెయిల్స్ పెట్టినాం, ప్రియాంక గాంధీకి ఒక పదిహేను ఇరవై మెయిల్స్ పెట్టినాం. ఆ తర్వాత రోజు అపాయింట్మెంట్ ట్రై చేస్తున్నాం. ఇంకా కూడా ఏఐసిసి ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్ గారిని హైదరాబాద్ గాంధీ భవన్లో మూడు సార్లు కలిసినాం. ఒకసారి అయితే రాపోల్ భాస్కర్ గారు, మన సంఘం చీఫ్ అడ్వైజర్, సీనియర్ అడ్వకేట్ గారు, మన వికలాంగులు వేసుకొని కూడా దీని మీద పైసా ఖర్చు లేదమ్మా, ఇది మంచిగా చేస్తే మీకు మంచి పేరు వస్తుంది. రీసెంట్ పది రోజుల కిందనే అడ్డూరి లక్ష్మణ్ గారు కొత్త మంత్రి, వికలాంగుల మంత్రి కూడా ఆయన రాపోల్ భాస్కర్ రావు వికలాంగుల సంఘాలు కలిసి చెప్పినాం. ఎన్ని చెప్పినా కదలిక కనిపిస్తలేదు, అదే బాధాకరం. ఎందుకు కదలిక లేదు? అందుకే వాళ్ళ వికలాంగులంతా ప్రతిపక్షాల వైపు, సామాజిక ఉద్యమ ఉద్యమకారుల వైపు పోయారు. రేపు వాళ్ళందరూ బయటికి వచ్చినప్పుడు వికలాంగుల సంఘాలు ప్రభుత్వానికి పూర్తిగా వ్యతిరేకం అవుతారు.
ఇప్పుడు అతి త్వరలో స్థానిక ఎన్నికలు జరగబోతున్నాయి, అతి త్వరలో జరగబోతున్నాయి అనమాట.
నోటిఫికేషన్
మీకు వికలాంగ సహోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు మీరు ఏ మెసేజ్ ఇవ్వదలుచున్నారు?
మెసేజ్ చేదేం లేదు. ప్రతి వికలాంగునికి నాకు పింఛన్ రాలేదు, నాకు బస్ పాస్ లేదు అంటే వాళ్ళు చెప్పిర్రా కదా, పింఛన్ పెంచుతామన్నారు పెంచలేదు, బస్ పాస్ ఇవ్వలేదు, ఉద్యోగాలు నింపుతామని నింపలేదు, స్థానిక ఎన్నికలు ఇస్తామని ఇస్తలేదు. మా రాష్ట్ర నాయకులు ప్రతిరోజు మొత్తుకొని నోరు మొత్తుకొని అడిగి అడిగి అడుగుతున్నా పట్టించుకుంటలేరు. ఇంకేం చేస్తారు చెప్పు? మనం చెప్పినా చెప్పకుండా వాళ్ళు వ్యతిరేకంగానే ఉన్నారు. మేము కూడా సపోర్ట్ చేయలేం కదండి. ఇప్పుడు నీకు నేను అన్నం పెడతా అన్న పిలిపించిన కూర్చోబెట్టిన అన్నం పెడతలేను, ఒక గంట అయింది, రెండు గంటలు రోజు అయింది, నీకేమొస్తే కోపం రాదు నా మీద? ఇప్పుడు అందరూ వికల రాష్ట్ర వికలాంగులంతా గ్రామాలలో ద్వేషంగానే ఉన్నారు ఇప్పుడున్న ప్రభుత్వంపై, ఇప్పుడున్న పార్టీపై.
అవును, తప్పకుండా. రైట్ శ్రీనివాస్, మళ్ళీ మనం కలుసుకుందాము. ఈ విషయాల గురించి ప్రభుత్వం దృష్టిలోకి తీసుకుపోవడానికి మన వంతు సహాయం, నా వంతు సహాయం కూడా నేను అందిస్తాను. మనందరం కూడా వికలాంగ వికలాంగులందరూ కూడాను అందరూ కలిసి మన యొక్క హక్కుల కోసం మనం పోరాడవలసింది.
త- తప్పకుండా మీరు మీలాంటి రిటైర్డ్ అయిన వికలాంగుల ఉద్యోగులంతా కూడా ఒక ఒక కూటమిలాగా ఏర్పడి, ఒక యూనియన్ లాగా ఏర్పడి వికలాంగుల సంఘాల మద్దతు ఇవ్వాలి. మీ అనుభవం, మీ నాలెడ్జి javab TV ఎప్పుడు కూడా ఆహ్వానిస్తుంది. Thank you.
Thank you thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.